Welcome to Medhanshi's world channel. ఇది ఎల్బీ నగర్ నుంచి 50 కిలోమీటర్స్ దూరంలో, యాదాద్రి నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
108 మెట్లు ఉంటాయి. ఈ 108 మెట్లు ఎక్కి మనం పైకి వెళ్ళాలి. ఇది బ్యాక్ సైడ్ నుంచి వ్యూ. మనకు కనపడేది స్వామివారి కళ్యాణ మండపం. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. ఇది మొత్తం 22 ఎకరాలలో దీన్ని నిర్మించారు. ఇది 2018లో నిర్మించడం స్టార్ట్ చేశారు. 2024 మార్చి 6న చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇక్కడ మనకి 12 అడుగుల వెంకటేశ్వర స్వామి విగ్రహం కనబడుతుంది. వెంకటేశ్వర స్వామి అంటే మనకు నామాలు ఇంపార్టెంట్ కదా. సో ఇక్కడ అందరం బొట్టు పెట్టించుకొని ఈ బ్యాక్ సైడ్ మెట్ల నుంచి పైకి వెళ్తున్నాం. పాప తనే మెట్లు ఎక్కుతుంది. దీన్ని మానేపల్లి ఫ్యామిలీ వారు నిర్మించారు. ఇది మన తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయం. దీనికి యాదాద్రి తిరుమల అని కూడా ఇంకొక పేరు ఉంది.
ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కళ్యాణ మండపం ఇది. దాదాపు 1200 మంది కూర్చునే అంత కెపాసిటీ ఉంది దీనికి. ఈ మండపం కిందనే అన్నదానం జరుగుతుంది. ఇలా బ్యాక్ సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఫోన్ అలా ఉండదు కదా, అందుకనే మనం ఫోన్ని 10 రూపీస్ ఇచ్చి అక్కడ వాళ్ళకి ఫోన్ ఇచ్చి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఫోన్ ఇస్తున్నాము. ఫోన్ ఇచ్చినాక మనకు పక్కనే కౌంటర్, టికెట్ కౌంటర్ ఉంది. ఫ్రీ దర్శనం అంటే వెళ్ళొచ్చు, లేదంటే మనం టికెట్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ ఇంకొక రూల్ ఉన్నది, జుట్టు విరబోసుకోవద్దు, జుట్టు అల్లుకొని వెళ్ళాలి. ఇది 27 అడుగుల ఏకశిల హనుమ విగ్రహం అన్నమాట. మాకు దర్శనం అయిపోయింది, బయటకు వచ్చినాం. బయట వ్యూ ఇది.
మీరు దర్శనం అయిపోయినాక వెళ్ళాలనుకుంటే వాష్రూమ్స్ కూడా ఉన్నవి. లైట్స్ వేయకముందు వ్యూ అన్నమాట ఇదంతా. ఇది లైట్స్ వేసినాక వ్యూ. లైట్స్ వేసినాక ఎంత బాగుంటుందో. ఎప్పుడైనా స్వర్ణగిరి దర్శించుకోవాలంటే ఈవినింగ్ టైంలో వెళ్ళాలి. ఎందుకంటే మనకు స్వర్ణగిరి అంటే ముఖ్యంగా గుర్తొచ్చేది కోనేరు అనమాట. అక్కడికి వెళ్దాం. కోనేరుకి ఎదురుగా మనకి కావాలనుకుంటే దేవుడికి ఒత్తులు వెలిగించుకోవచ్చు. 365 ఒత్తులు వెలిగిస్తారు కదా, అలా వెలిగించుకోవచ్చు. మనకి స్వర్ణగిరి అంటే మెయిన్గా గుర్తొచ్చేది జలనారాయణుడు. ఆ జలనారాయణుడు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇది 2 ఫ్లోర్స్లో ఉంటుంది. మేము ఉన్నది కింద ఫ్లోరు. కింద ఫ్లోర్ నుంచి వ్యూ ఒకసారి ఎంత బాగుందంటే ఇది బ్యాక్ సైడ్ అనమాట. Back side view. ఫ్యామిలీతో వెళ్ళినా ఫ్రెండ్స్తో వెళ్ళినా చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడ నుంచి మనకి హైదరాబాద్కి ట్రావెలింగ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ వ్యూ ఇది, అంటే ఎంట్రన్స్.
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో నుంచి చాలా బాగా కనిపిస్తుంది. ఈ జలనారాయణ్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఎంజాయ్ చేసి వెళ్తారు బాగా. మరి దర్శనం మంచిగా అయింది, విగ్రహం కోనేరుని మంచిగా ఎంజాయ్ చేసాము. ఇలా కొన్ని ఫొటోస్ దిగి బయటికి వెళ్దామనే టైంలో మాకు ఇక్కడ రథం, స్వామివారి ఊరేగింపుతో రథం ఎదురు వచ్చింది. సో అక్కడికి వెళ్ళి మేము దర్శనం చేసుకుందామని స్వామివారిని మా అదృష్టంగా భావించి మేము ఇక్కడికి దర్శనానికి వస్తున్నాం.
ఇది దాదాపు 40 అడుగుల రథం అన్నమాట. ఇంతటితో మా దర్శనం అయిపోయింది. చాలా బాగా దర్శనం జరిగింది. గుడి లోపల కూడా చూడడానికి చాలా బాగుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో బయటికి వెళ్తున్నాం. ఇది మనం దిగి కిందకి వెళ్ళేది. అన్ని లైట్స్ తోటి చాలా కలకలలాడుతూ ఉంది. మేము కొన్ని ఫొటోస్ దిగినాము. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.